Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 5వ అధ్యాయము 27వ వాక్యం. వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమునందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. ఆమేన్. ప్రియా దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమున దేవుడు మనతో చెప్పుచున్నటువంటి మాట, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసినవాడు వ్యభిచారము చేసిన వానితో సమానము అని దేవుడు చెప్తా ఉన్నాడు. ధర్మశాస్త్ర గ్రంథంలో మనకు ధర్మశాస్త్రము ద్వారా చెప్పబడిన 10 ఆజ్ఞలలో వ్యభిచారింపకూడదు అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి ఆజ్ఞ అండి. దేవుడు ఆ ఆజ్ఞను ఉటంకిస్తూ యేసుక్రీస్తు ప్రభుల వారు కొండ మీద ప్రసంగం చేస్తూ తన శిష్యులకు చెబుతున్నటువంటి మాటను ఇక్కడ మనం చూడగలం. వ్యభిచారము చేయవద్దని ధర్మశాస్త్రంలో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్తున్నాను వినండి. ఒక స్త్రీని ఎవరైతే మోహపు చూపుతో చూస్తాడో, అలా మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచరించినవాడు, అప్పుడే ఆమెతో పాపం చేసిన వాడవుతాడు. జాగ్రత్త అని దేవుడు ఇక్కడ హెచ్చరిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, మోహపు చూపు, ఇక్కడ కంటి యొక్క చూపును బట్టి మనం తీర్పులోనికి వెళతామని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం ఈ లోకంలో జీవిస్తూ ఉంటామో అనేక మంది మనకు తారసపడుతూ ఉంటారు. ఇక్కడ బైబిల్ గ్రంథంలో చెప్పబడిన ప్రతి మాట మానవులకు ఉపయోగకరమైనదే తప్ప మానవుని పాపంలోనికి పడేసేటువంటి మాట ఒక్కటి కూడా బైబిల్ గ్రంథంలో మనం చూడమండి. కాబట్టి దేవుడు ఈ రోజున మానవులమైన మనకు తెలియచేస్తున్నాడు. ప్రతి మనుష్యుడు ఈ లోకములోనికి, ఈ లోకములో ఉన్న దాని కొరకై పాకులాడుతున్నాడు అంటే ప్రతీదీ తన కంటికి కనబడటం ద్వారా తను చూస్తున్న దానిని ఇష్టపడి తను కోరుకుంటున్నటువంటి ప్రతీది కూడా కంటితో చూడటాన్ని బట్టే కోరుకుంటూ ఉంటాడు. ఏ వస్తువునైనా కొనాలన్నా, ఏ వస్తువు అయినా దాన్ని స్వీకరించాలన్నా మొదట తను దాన్ని చూడటం ద్వారానే దాన్ని పొందుకోవాలని ఆశపడతాడు. మనసులో మనకు ఎప్పుడు కోరిక కలుగుతుందండి? మనసులో మనము ఎప్పుడు ఆశపడతాము? దానిని మనం చూచినప్పుడు, ఏదైనా మనం దానిని మనం కంటితో చూచినప్పుడే దానిని మనం ఆశపడుతూ ఉంటాము. అలాగుననే దేవుడు అంటున్నాడు కదా, నీ కంటి చూపు, నీ కంటితో చూసేటువంటిది ప్రతిదీ కూడా పవిత్రమైనదై ఉండాలి. నీ కంటి చూపు చాలా పవిత్రముగా ఉండాలని దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు. కాబట్టి దేవుడు అన్నాడు కదా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు, మోహపు చూపు. ఇక్కడ చూపులలో రకాలను మనం చూడగలమా అంటే ఉందండి. దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, మోహపు చూపు చాలా ఘోరం. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, రక్షణ పొందినటువంటి నీవు ఒకవేళ మోహపు చూపు నీలో ఉందేమో, ఈ రోజున దేవుడు తన శిష్యులకు చెబుతున్నటువంటి మాట వారికే కాదండి, ఆయన శిష్యులము, ఆయనలో రక్షింపబడినటువంటి మనము కూడా ఆయన శిష్యులమే కదా, ఆయన పిల్లలమే కదా. మరి ఆయన పిల్లలు చెడిపోవటం ఏ తండ్రి అయినా ఇష్టపడతాడా? ఇష్టపడడు కదండి. ఆలోచన చేద్దాం. ఏ తండ్రి కూడా తన పిల్లలు చెడిపోవాలని, తన పిల్లలు పాడైపోవాలని ఆశపడడు. కాబట్టి మనలను ప్రేమించి చెబుతున్నటువంటి ఈ మాటలో ఉన్నటువంటి ఆ గూఢార్థాన్ని మనం ధ్యానం చేయాలి, అర్థం చేసుకోవాలండి. ఇంకానూ మనము అజ్ఞానముగా ఉంటే గనక దేవుడు తను ఎంతోమంది అభిషక్తుల ద్వారా అనేకమైనటువంటి గూఢభావములను మనకు తెలియచేస్తున్న వాటిని మనం గైకొనలేకపోతున్నాం. కేవలం ఎందుచేతనో తెలుసా? ఈ యుగ సంబంధమైన దేవత మనకు గ్రుడ్డితనాన్ని కలుగు చేశాడంటండి. కాబట్టి ఈ యుగ సంబంధమైన దేవత అంటే ఎవడండి? అపవాది. అపవాది మనకు గ్రుడ్డితనం కలుగచేసి ఈ లోకంలో ఉన్న దాని అంతటిని నీవు చూడు, ఆస్వాదించు, ఈ బ్రతుకంతా, ఈ బ్రతుకు ఎందుకు ఇచ్చాడు అంటే ఈ బ్రతుకు నీకు పాపంలో జీవించడానికి, పాపంలో పడి కూరుకుపోవడానికి, నరకంలోనికి వెళ్ళటానికి అని అపవాదిగాడు చెప్తే దేవుడు అంటున్నాడు కదా, నీవు పాపకోపంలోనికి వెళ్ళటానికి కాదు, పరలోక రాజ్యం వెళ్ళాలి. నిన్ను సృష్టించింది, నిన్ను చేసింది ఆయన. పరలోక రాజ్యంలో నీవు నిత్యము ఆయనతో ఉండాలని. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఎందరైతే ఈరోజు ఈ మాటలు వింటున్నారో, ఒకవేళ మీలో మోహపు చూపు ఉందా? యేసయ్య నిన్ను నీ మోహపు చూపు నుండి, నీ యొక్క పరిస్థితులన్నిటి నుండి నిన్ను విడుదల చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఎప్పుడైతే మోహపు చూపుతో మనము ఒక స్త్రీని చూస్తామో అప్పుడే ఆమెతో వ్యభిచరించినట్లుగా ఆయన దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, ఎవరైనా అలాంటి మోహపు చూపును కలిగి ఉన్నారా? మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యోబు భక్తుడు అంటున్నాడు కదా, నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగూ చూచుదును?
యోబు గ్రంథము 3:31-1లో యోబు గ్రంథము 31:1లో యోబు భక్తుడు అంటున్నాడు కదా, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటిని, కన్యకను నేను ఎలాగు చూచుదును అని అంటున్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, మన కన్నులతో దేనిని పడితే దానిని చూస్తున్నామా? మన కన్నులతో మనము దేనిని పడితే దానిని ఆస్వాదిస్తూ ఉన్నామా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, అలాగునా కూడదు అంటున్నాడు. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని అని యోబు భక్తుడు అంటున్నాడు. కాబట్టి రక్షణ పొందినటువంటి నీవు నీ కన్నులతో నీవేం చేయాలి? నిబంధన చేసుకోవాలి. ఆయన అంటున్నాడు కదా, దేనిని పడితే నేను ఎలా చూస్తాను, కన్యకను నా కన్నులతో నేను కన్యకను ఎలాగ చూచుదును అని అంటున్నారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నీ కన్నులతో నీవు నిబంధన చేసుకోవాలి. రక్షింపబడినటువంటి నీవు, ఒకవేళ రక్షణ లేనటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారి ఎరుగునటువంటి వారు ఎవరైనా ఈ మాటలు వింటుంటే గనక ఈరోజే నీ కన్నులతో నిబంధన చేసుకోవాలి. దేనిని పడితే దాన్ని చూడకూడదని దేవుడు చెప్తా ఉన్నాడు. సామెత గ్రంథము 6:25లో రాయబడిన మాట మీకు తెలియచేస్తూ ఉన్నాను. దాని చక్కదనమునందు నీ హృదయములో ఆశపడకము, అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోపరుచుకొననీయకము. ఇక్కడ జారస్త్రీ యొక్క కార్యమును, జారస్త్రీ చేసేటువంటి పనిని గురించి ఇక్కడ చెప్పడం జరిగిందండి. దాని చక్కదనమందు, దాని చక్కదనమందు నీ హృదయములో ఆశపడకు. నీకు కనిపించేదంతా పై పైకి పై రూపము కనిపిస్తూ ఉంటుంది, కానీ దాని గురించి నువ్వు దానిని నీ హృదయములో ఆశపడకు అంటున్నాడు దేవుడు. అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోపరుచుకొననీయకము. జారస్త్రీ ఏం చేస్తుందంటండి, తన కనురెప్పలను చికిలించి మనల్ని లోపరుచుకుంటుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారుతుంది. సామెతల గ్రంథము 5వ అధ్యాయము 3వ వాక్యములో రాయబడిన మాట, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటను నునుపైనవి, దాని వలన కలుగు ఫలము ముషిని పండంత చేదండి. నా ప్రియ దేవుని పిల్లలారా, వింటున్నారు కదా, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారుతుందండి. జారస్త్రీ నోటి మాటలు నూనె కంటే నునుపైనవి. కాబట్టి ఈ లోకములో ఉన్నటువంటి మానవుడు చాలా ఈజీగా జారస్త్రీని వెంబడించడానికి ఆశపడతాడు. ఎందుకంటే తన నోటి నుంచి వచ్చేటువంటి మాటలు అంత మృదువుగా ఉంటాయంటండి. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు చెప్తున్నటువంటి మాట, దాని చక్కదనమునందు నీ హృదయంలో ఆశపడకు అని దేవుడు చెప్తా ఉన్నాడు. అలాగుననే 2వ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయం 2వ వచనములో, ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయ ఒక స్త్రీ కనబడెను. ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ చూసినట్లయితే దావీదును పాపములోనికి నెట్టివేయుటకు కారణము కంటి చూపండి. కాబట్టి ఈ రోజున దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ కంటిని నీవు జాగ్రత్తగా కాపాడుకొని అనడలా నీవు నరకానికి పాత్రుడు అవుతావని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచని ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయు. నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా అని దేవుడు అంటున్నాడు. ఒకవేళ మన రెండు కళ్ళలో ఒక కన్ను మనల్ని అభ్యంతరపరచిన యెడల మనం ఏం చేయాలంటండి, పాపము చేయకుండా దానిని తీసివేస్తే మనకు పరలోక రాజ్యం సంక్రమిస్తుంది. కాబట్టి మన కుడి కన్ను, మన రెండు కళ్ళలో ఒక కన్ను ఏదైనా అభ్యంతరపరిచిన యెడల దాన్ని తీసేస్తే అది నీకు శ్రేష్టం అంటున్నాడు. కాబట్టి పాపం అనేటువంటిది అంత ఘోరమైనటువంటి కార్యం. కాబట్టి ఒకవేళ నీ రెండు కళ్ళలో ఏదైనా ఒక కన్ను అభ్యంతరపరుస్తుందేమో అంటే పీకేసుకోమంటే దాన్ని తీసేయమని అర్థం కాదండి. అలా నీ దేహంలో ఏది నీకు ఆటంకంగా ఉన్నా దాని నుండి నీవు తప్పింపబడాలి. అలా తప్పింపబడాలి అంటే నీవు యేసయ్య చెంతకి రావాలి. యేసయ్య చెంతకి వచ్చినటువంటి, యేసయ్య నెరిగినటువంటి వారెవ్వరు కూడా పాపానికి చోటివ్వరండి. ఒకవేళ యేసయ్యను అంగీకరించిన వారు కూడా పాపములోనే ఆ కార్యములు నీలో ఉంటే గనక ఈరోజు దేవుని అడుగు, ఆ కార్యములన్నిటి నుండి ఆయన తప్పిస్తాడు. ఒకవేళ దేవుని నెరిగినటువంటి వారి మాటలు వింటుంటే గనక ఈరోజే మీ కన్నుల ద్వారా మీరు చేసినటువంటి, ఇంతవరకు ఈ క్షణము వరకు మీరు చేసినటువంటి ఆ దోష కార్యములు, ఆ చెడ్డ చూపులు, మోహపు చూపులన్నిటి నుండి విడుదల చేయడానికి యేసుక్రీస్తు ప్రభులు వారు మీలోనికి రావడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయనను మీరు విశ్వసిస్తే చాలు, ఆయన మీ హృదయంలోనికి వస్తారు. మీ హృదయంలో చిన్న స్థానం ఆయనకి ఇస్తే చాలండి. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, మన దేహానికి దీపము కన్నండి. మన దేహము వెలిగింపబడాలి అంటే మన కన్నే గనుక దేవుడు అంటున్నాడు కదా, మత్తయి సువార్త 6:22 అంటున్నాడు, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. ప్రియ దేవుని పిల్లలారా, వింటున్నారు కదా, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును అని దేవుడు చెప్తూ ఉన్నాడు.
ప్రియ దేవుని పిల్లలారా, మన కన్ను చెడినదైతే మన దేహము చీకటిమయమండి. కాబట్టి దాన్ని వెలిగించగలిగిన వాడు ఎవడునూ ఉండడు. కాబట్టి మన దేహమునకు దీపము కన్నే గనుక, మన దేహమునకు వెలుగు మన కన్నులే గనుక, మన కన్నుల ద్వారా పాపము చేయకుండా ఈరోజు నీ దేహమును నీ శరీరమును కాపాడుకునమని దేవుడు చెప్తూ ఉన్నాడు. కొంతమంది మతోన్మాదులు అంటున్నారు కదా, బైబిలు భూత పుస్తకమని, బైబిల్లో ఉన్నదంతా చెడ్డది అని అంటూ ఉన్నారు. అజ్ఞానం చేత, ఈ లోకంలో ఉన్న కొందరి మూర్ఖుల చేత మరులు కొల్పబడి వారు పలుకుతున్నటువంటి మాటలను దేవుడు ఆలకిస్తాడండి. దేవుడు మనం మాట్లాడే ప్రతి మాటను తను లెక్కలోకి తీసుకుంటాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, బైబిల్ అనేది భూత పుస్తకం కాదండి, బ్రతుకులు మార్చే పుస్తకం. బ్రతుకులు మారుస్తుందండి. ఇది చెడిపడిన వారిని లేవనెత్తుతుంది, కృంగిపోయిన వారిని లేవదీస్తుంది అండి. ఇది అనారోగ్యంతో ఒకవేళ పడి ఉన్నవాడిని స్వస్థపరచడానికి కావలసినటువంటి ఆదరణ కలిగిస్తుందండి. బైబిల్ గ్రంథము బ్రతుకులను మార్చే గ్రంథం. బైబిలు ఈ రోజున నిమిషానికి 1,00,000 ప్రతులు అమ్ముడవుతున్నాయంటే మీకు అర్థం కావటం లేదా? ఏ గ్రంథమునకు లేనటువంటి ప్రాశస్త్యము ఈ బైబిల్ గ్రంథమునకు ఉందని నీవు గ్రహిస్తూ ఉన్నావా? ఎందుకు అజ్ఞానముతో ఈ లోకంలో ఉన్న దాన్ని, ఈ లోకంలో ఉన్నటువంటి చెడ్డదానిని ప్రేమిస్తూ నీ కన్నుల చేత నీ దేహాన్ని చీకటమయం చేసుకుంటూ బ్రతుకుతావు? ఎంతకాలము నీవు అజ్ఞానంలో బ్రతుకుతావు? దేవుడు నీతోనే అంటున్నాడు, ఒకవేళ నీవు ఎవరూ లేరని, నేను మాత్రమే ఉన్నానని చెప్పి నీకున్నటువంటి అధిక విద్య చేత, నీకున్నటువంటి అధిక జ్ఞానం చేత ఒకవేళ నీవు విర్రవీగుతున్నావేమో, దేవుడు నీతోనే అంటున్నాడు. యెషయా గ్రంథము 47:10 వాక్యంలో అంటున్నాడు కదా, నీ చెడుతనమును నీవు ఆధారము చేసుకొని ఎవడనూ నన్ను చూడడని అనుకుంటివి. నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవు అనుకొనున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేశాను అంటున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరొకసారి చదువుతాను. 47:10, నీ చెడుతనమును నీవు ఆధారము చేసుకొని ఎవడునూ నన్ను చూడడని అనుకొంటివి. నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవు అనుకొనున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేశాను. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు యవనస్తులు తమ జీవితాలను ఈ రీతిగా పాడు చేసుకుంటూ ఉన్నారు. అలాగననే దేవుని ఎరిగినటువంటి వారు, ఈ లోకంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎరిగినటువంటి వారు అనేక మంది తమ విద్య చేత, తమ అజ్ఞానం చేత తమను తామే పాడు చేసుకుంటూ ఉన్నారండి. దేవుడు చెప్పాడు, ఈ మాటలు నీకు ఎక్కడ లభించవండి, ఒక బైబిల్ గ్రంథములోనే తప్ప. ఒకవేళ నీకు జ్ఞానం కావాలా, బైబిల్ను చదవండి. నీలో అజ్ఞానం ఉందా? నీలో ఆ అజ్ఞానమైనటువంటి గ్రుడ్డితనం నీలో ఉందా? దేవుని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ గ్రంథం, పరిశుద్ధమైన గ్రంథము ఈ లోకంలో ఏదైనా ఉంది అంటే అది పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ గ్రంథం. బైబిల్ను చదవడం నీకు ఇష్టం లేదా? బైబిల్ గ్రంథంలో ఏముందో నీవు తెలుసుకోకుండా ఈ లోకాన్ని విడిచినట్లయితే నీవు అజ్ఞానివిగానే ఈ లోకాన్ని విడవలసి వస్తుంది. ఈ పాపలోకంలో నుండి వేరై దేవుని యొక్క జ్ఞానాన్ని నీవు పొందుకోవాలని ఆశపడితే గనక దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడాడు. ఒకవేళ నీ మోహపు చూపు చేత, నీ కంటి చూపు చేత నీ దేహాన్ని చీకటమయం చేసుకున్నావా? నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతివిధ శోధనకు నీ కంటి చూపే కారణమా? నీవు చేసినటువంటి ఆ పాపము ఎవరూ నన్ను చూడటం లేదని నీ అజ్ఞానం చేత, నీ అధిక విద్య చేత నువ్వు చేసినటువంటి ఆ దోషములను ఈ రోజున నీవు కప్పుకొని బ్రతుకుచున్నావా? నీ కుటుంబంలో, నీ దేహంలో, నీ శరీరంలో ఆ వ్యాధి రావడానికి కారణం, నీ కుటుంబంలో కలహాలకు కారణం నీ కంటి చూపేనా? నీ కంటి చూపు ద్వారా నీవు చేసినటువంటి దోషము నీ మీదను, నీ పిల్లల మీదను, నీ కుటుంబం మీదను ఉంటుందని నీవు గుర్తించగలవా? గుర్తిస్తున్నావా? ఇంకనూ నీవు గుర్తించిన వాడవైతే ఈరోజే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆయన చెప్పిన మాటలను మనం నిరర్ధకం కాకుండా ఆయన చెప్పిన ప్రతి మాట నెరవేరుతుంది. కాబట్టి బైబిల్ గ్రంథమును ఈ రోజు నుండే పఠనం చేయాలని ఆశపడి బైబిల్ గ్రంథమును చదువు, నీ బ్రతుకును మారుస్తుందని నేను గ్యారంటీగా చెప్తూ ఉన్నాను. కాబట్టి దేవునిని ఎరిగినటువంటి వారు ఈ మాటలు వింటుంటే గనక ఈరోజే దేవుడు మీలో కార్యములను జరిగించునుగాక. ప్రియ దేవుని జనాంగమా, మనం ఎప్పుడైతే మన పాపములను ఒప్పుకొని ఆయన తట్టు తిరుగుతామో ఆయన మనలోనికి వచ్చి ఆయన కార్యము చేస్తానని అంటున్నాడు. మన దేహమే ఆయనకు ఆలయమండి. కాబట్టి మన హృదయములను ఆయనకిచ్చి ఆయన ఇచ్చేటువంటి బహుమానములను, ఆశీర్వాదములను పొందుకుందాము. ప్రార్థన చేద్దాం. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ఈ వాట ద్వారా ఒకవేళ ఎవరైనా పట్టబడితే ఈ చిన్న ప్రార్థన నీ కొరకై, నీ కుటుంబం కొరకై చేయి. ఇంతవరకు నీవు చేసినటువంటి ఆ దోషములను ఈ క్షణములో యేసయ్య పాదాల చెంత నీవు ఒప్పుకుంటే గనక ఆయన క్షమించడానికి తన చేతులను చాపుచూ ఉన్నాడు. పాపము చేసిన వారిని, దోషము చేసిన వారిని, ఈ లోకంలో ఉన్నటువంటి వారందరి కొరకే ఆయన తన స్వంత రక్తమును ఇచ్చి ఆయన కాపాడుకున్నాడు. ఆయన కొనుక్కున్నాను అన్నాడండి. మనలను తన స్వంత రక్తం ఇచ్చి ఈ అపవాది తంత్రముల నుండి, ఈ లోకాధికారి చేతుల నుండి మనల్ని విడిపించుకున్నాడండి. అలాంటి దేవుని నీవు పొందుకోవాలని ఆశపడుతుంటే కనుక ఈ చిన్న ప్రార్థన చేయి.
సర్వమును ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ లోక మానవాళి అంతటిని అయా రక్షించుట కొరకై నీవు పరమును వీడి ఈ భూలోకమునకు వచ్చి మనుష్యరూపిగా మా యందు జీవించి అయా మీరు మాకు మాదిరి చూపి వెళ్ళినటువంటి ఈ పవిత్రమైనటువంటి నీ మాటలను బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఈరోజు మీరు మాతో చెప్పిన మాటలను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ అయా ఇదిగో తండ్రి, ఎందరైతే నాయనా వారి కంటి చూపుతో పాపము చేస్తూ ఉన్నారు, వారి కంటిని వారు కాపాడుకొనలేకనైనా తమ దేహాలను చీకటమయం చేసుకుంటూ ఉన్నారు. అట్టి వారు నాయన ఈరోజు నాయన నీవు చెప్పిన మాటలను బట్టి మరులు కొల్పబడి అయా వారి పాపముల నుండి వారు తొలగిపోవుటకు ఇష్టపడుచు ఉన్నారు నాయన. ఈరోజు ఎందరైతే నాయనా అలాంటి నిర్ణయం చేసి ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారు, వారందరితోనూ మీరు మాట్లాడమని, వారిలోకి మీరు వచ్చి వారిలో ఉన్న ఆ దోషములను, ఆ కలహ కారణములను తండ్రి, ఆ మోహపు చూపులను, దేహమును చీకటిమయం చేసినటువంటి ఆ అంధకార శక్తుల నుండి విడిపించమని అడుగుచున్నాను నాయన. ఈరోజు వారి తీర్మానాన్ని మీరు దీవించి అయా వారి జీవితాల్లో గొప్ప కార్యములను ఈ రోజు నుండి చేయుటకు కార్యములు జరిగించమని అడుగుచున్నాను నాయన. ఈ నామం ఎరిగిన వారు దీనిని నాయన అర్థం చేసుకోలేక తమ అధిక విద్య చేత అజ్ఞానం వలన చెడిపోతూ ఉన్నారు నాయన. ఎవరు మమ్మలను చూడటం లేదని ఆ చీకటి బిలమలలో కూరుకుపోతూ ఉన్నారు తండ్రి. అలాంటి అజ్ఞానము నుండి వారిని విడిపించి జ్ఞానులుగా వారిని మార్చమని, వెలుగుమయమై ఉన్నట్లు సహాయం దయచేయమని, ఈరోజు మాకు కావలసిన ఆశీర్వాదాలు అయా ఈ దినం మొదలుకొని అంతము వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని, మేము చేసేటువంటి ఉద్యోగములలో, పనులలో, అయా ప్రయాణములలో మీరు కృపను అయా మాకు క్షేమకరమైన పరిస్థితులను మాకు అనుగ్రహించి మేము వెళ్ళు ప్రతి వాహనాన్ని మీరు దీవించమని, ఈరోజు మేము చేయు పనులన్నిటిలో మీరు కృపను తోడుగా ఉంచి నడిపించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.